Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈ రోజు మనం బాబా పాండురంగం గారు, world's high paid numerologist, excellent life coach and also yoga guru సార్తో మనము రాశుల గురించి డిస్కస్ చేద్దాము. నమస్తే గురుగారు, బాగున్నారా?
నమస్తే, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నా గురుగారు.
So thank you, all the best. So అందరికి కూడా ఈరోజు మేము రాశుల గురించి చెప్తున్నాం అంటే మేము మాకు న్యూమరాలజీ సబ్జెక్టే, మేము ఎక్కువ కూడా న్యూమరాలజీ వీడియోస్ ఉంటాయి.
అవును,
అయితే ముఖ్యంగా ఏంటంటే మీకు కాల్స్ చేసినప్పుడు ఏమంటారు, మా రాశి ఏంటి అంటే మేము న్యూమరాలజీ కదా, మేము రాశుల గురించి చెప్పడానికి మాకు టైం ఉండదు, తర్వాత ఎక్కువ మేము డిస్కషన్ చేయము.
కాల్స్ ఇచ్చినప్పుడు అడుగుతున్నారు మా రాశి ఏంటి, కొంచెం దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా అని కొన్ని కాల్స్ వస్తున్నాయి మాకు. ఎస్ ఎస్
కానీ నెలకు ఒకసారి ఈసారి ఏం చేస్తున్నామంటే మీకు ఆ రాశి, వాటి నక్షత్రాలు, వాటికి ఏమేం పేర్లు, ఓకేనా?
ఓకే ఓకే
అంటే ఇది ఒక ప్రోత్సాహం కోసమే, ఉత్సాహం కోసమే. ఎందుకంటే ఈ ఒక్క రాశిలోనే లక్షల కోట్ల మంది పుడతారు.
అవును,
అందులో పాజిటివ్ తీసుకోండి, నెగిటివ్ వదిలేసేయండి, అంతే, వేరేదేం లేదు.
ఎస్
సో తప్పకుండా మనం ఉగాది క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆల్రెడీ నేను చెప్పాను, ఆదాయము, రాజ్య పూజ అవన్నీ చెప్పాను. ఇప్పుడు కొంచెం డీటెయిల్గా, ఇంకా కొంచెం డీటెయిల్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
ఓకే
సో ఆలోపు మన సంస్థ కోర్సులు అవన్నీ డీటెయిల్గా చెప్పాను.
ఎస్ ఓకే. Then మనకి ఎవ్రీ మంత్ ఫస్ట్కి న్యూమరాలజీ కోర్సెస్ ఉంటుంది ఆన్లైన్. సో ఇప్పుడు ఈ మంత్ అయిపోయింది న్యూమరాలజీ కోర్స్ అయిపోయింది.
ఆల్రెడీ ఈ నెల అయిపోయింది డైరెక్ట్ క్లాస్.
డైరెక్ట్ క్లాస్ మాత్రం 28th Sunday వస్తుంది. సో అది 10 o'clock నుంచి, అంటే 10 గంటల నుంచి 5 గంటల వరకు కోర్సు డైరెక్ట్ క్లాస్ ఉంటుంది. మన ఆఫీస్ సంతోష్ నగర్లోనే ఉంటుంది.
అవును
సో మీరు జాయిన్ అయిన వాళ్ళు ఇంకా కూడా జాయిన్ కావచ్చు కూడా.
అవును.
సో డైరెక్ట్ క్లాస్ అటెండ్ కావచ్చు, plus next month direct online class కూడా మీరు అటెండ్ కావచ్చు.
మళ్ళీ మే 1 కూడా అది బుధవారం వస్తుంది, 1వ తారీఖు వస్తుంది, అది యోగ కాలము.
ఎస్
అప్పుడు మీరు లక్కీ రింగ్స్ తీసుకోవచ్చు, న్యూమరాలజీ కోర్సులో కూడా జాయిన్ కావచ్చు, ఇంకా చాలా మంచి మంచి కార్యక్రమాలు తీసుకోవచ్చు.
ఎస్ లక్కీ జాయిన్ కావచ్చు. ఎస్ ఎస్ రింగ్స్ కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి ఆఫీస్లో.
యా,
టాటాయిస్ రింగ్ ఉంది, మళ్ళీ బొటనవేల్ రింగ్ కూడా ఉంది. సో ఇంకా సార్ ఇప్పుడు యోగకాలం అన్నారు కాబట్టి మీరు డెఫినెట్గా తీసుకోవాల్సింది ఇంకా.
బుధవారం 1వ తారీఖు వస్తే యోగ కాలం.
ఎస్, సో కంపల్సరీ మీరు డైరెక్ట్ మాకు కాల్ చేసి ఆఫీస్కి వచ్చి తీసుకోవచ్చు.
ఎస్.
మీకు లొకేషన్ పంపిస్తాను.
సో కోర్సు వివరాలు అయితే భారత్ వాళ్ళకి 1,59,909, మరి విదేశీయులకు 1,99,909.
999 ఉంటుంది. ఎస్
సో మీకు దీనివల్ల ఏంటంటే న్యూమరాలజీ నేర్చుకోవడం వల్ల lucky names, lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky marriage dates పెట్టుకోవచ్చు.
ఎస్
మీరు నాలాగా లక్షాధికారి కోటీశ్వరులు కావచ్చు.
కావచ్చు. ఎస్ ఎస్ ఓకే.
ఓకేనా? ఇక best marriage for excellent life already registration జరుగుతున్నాయి, బట్ ప్రైస్ కూడా పెరిగింది కాబట్టి మీకు ఇంకా వివరాల కోసం 8096413456 అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఉదయం
10 గంటల నుంచి 5 గంటలకు మాత్రమే కాల్ చేయండి.
చేయండి.
దాని తర్వాత వాట్సాప్లో మెసేజెస్ సెండ్ చేయండి.
Yes,
okay, after 5 అయితే మళ్ళీ కాల్ చేసి డిస్టర్బ్ చేయకండి. ఓకేనా? 10 to 5 మాత్రం ఆఫీస్ టైమింగ్. దాని తర్వాత వాట్సాప్లో సెండ్ చేయండి.
so very good. So yes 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 తప్పకుండా.
So stickers గురించి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇవి స్టిక్కర్స్.
సో ప్రతిసారి ఇవన్నీ వీడియోలో ఎందుకు చెప్తున్నా అంటే కొందరు కొత్త వ్యూవర్స్ వస్తారు కాబట్టి వాళ్ళ కోసం అన్నమాట.
ఎస్, మళ్ళీ అడుగుతున్నారు. Yes
so ఇది మ్యాజిక్ బాటిల్కి పెడతాం మనం. ఇలా సూర్య యంత్రము, అష్టలక్ష్మి యంత్రం అని చక్కగా బాగా పనిచేస్తుంది స్టిక్కర్స్ ఇది.
yes. Okay.
తర్వాత ఇది కూడా మ్యాజిక్ బాటిల్కి ఇది 15 కిందికి, తర్వాత 19 అనేది పైకి అనమాట. ఇది ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది కదా.
వాటర్ బాటిల్ క్యాప్కి ఇంకా బాటంలో పెట్టాలి.
సో ఇట్లా మ్యాజిక్ బాటిల్ ఇదిగో ఇట్లా, తర్వాత ఇది, తర్వాత ఇలా.
ఎస్
ఓకేనా?
ఎస్.
చాలా పవర్ఫుల్ ఇది.
ఇంకా గ్లాస్ బాటిల్ మాత్రమే కొనుక్కోండి.
గాజు బాటిల్ రోజు 5 నుంచి 10 సార్లు బాటిల్ తాగుతూనే ఉంటాయి మీరు.
Yes.
ఓకే, చాలా పవర్ఫుల్.
Okay. Next 46,
46 అనేది మొబైల్కి పెట్టుకోవచ్చు, బ్యాక్ సైడ్ ల్యాప్టాప్కి పెట్టుకోవచ్చు, అన్నిటికి ఉపయోగపడుతుంది.
15.
15 అనేది బీరువాకి పెట్టుకోవచ్చు, చాలా ఉపయోగపడుతుంది అన్నమాట క్యాష్ ఫ్లోకి.
ఓకే, 46.
46 అనేది ఎక్కడ బాగా సమస్యలు ఉందో ఇది బిగ్ 46 అనమాట. ఇంతకుముందు చిన్నది అది మొబైల్కి.
అది మొబైల్కి. Yes.
ఇది ఎక్కడ పెద్ద సమస్య ఉందో బ్రహ్మాస్త్రం, దీన్ని అక్కడ ఉపయోగించండి, చాలా బాగా రిజల్ట్స్ వస్తాయి.
Okay, next 19.
ఈ 19 అనేది రెడ్ కలర్ 19, ఎనీ డైరెక్షన్ అంటే తూర్పు, ఉత్తరం, పడమర, దక్షిణ, ఏ డైరెక్షన్లో మెయిన్ డోర్కి పెడితే భార్యాభర్తలు బాగుంటారు, చాలా ఆనందంగా ఉంటారు.
Okay, next 19.
ఇది గ్రీన్ 19 అనేది ఓన్లీ ఉత్తరం మెయిన్ డోర్కి పెట్టాలి, ఇది కూడా బాగా రిజల్ట్స్ వస్తుంది.
ఓకే, నార్త్కి 41.
సో నార్త్ వచ్చేసి అది నార్త్ 19. ఇది 41 అనేది అన్ని వెహికల్స్కి లక్కీ వెహికల్ నెంబర్ మీరు తీసుకోకపోతే ఇది ఒక రెమెడీయే, కానీ లక్కీ వెహికల్ నెంబర్ తీసుకోండి, మంచి సురక్షితంగా ఉంటుంది. ఇది బైసికల్ పెట్టవచ్చు, 2 wheeler, 3 wheeler, 4 wheeler, ఇంకా మీకు ఏ వాహనానికైనా ఇది వాడచ్చు, చాలా మంచిది.
okay.
ఇవన్నీ కూడా ఒక 1000 రూపాయలు దొరుకుతాయి, మీరు ఆఫీస్కి వచ్చి తీసుకోవచ్చు. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మంచి రిజల్ట్స్ ఉన్నాయన్నమాట.
Yes.
ఇక ఈరోజు మనం మన రాశి ఫలాల్లోకి వెళ్దాం.
రాశి ఫలాల గురించి.
అయితే రాశి ఫలాల్లో ఇప్పుడు 12 రాశులు ఉంటాయి, ప్రపంచవ్యాప్తంగా 700 కోట్ల మంది ఉంటారు. మరి అందరికీ ఒకలాగా ఉంటుందంటే కొందరికి వాటికి సంబంధించిన వాళ్ళ క్యారెక్టర్స్ కొన్ని వస్తాయి, కొన్ని మ్యాచ్ కాకపోవచ్చు. ఏదేమైనా దీంట్లో పాజిటివ్ ఉంది తీసుకోండి, ఓకేనా?
Okay.
So ముందుగా మనము ఈ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆల్రెడీ నిన్నే అయిపోయింది కదా, మళ్ళీ మీకు ఒక ఎపిసోడ్ రూపంలో మీకు ఇస్తున్నాను ఇవి. తర్వాత మరి ఇవి అయిపోగానే మళ్ళీ న్యూమరాలజీ సబ్జెక్ట్ వచ్చేస్తుంది.
Yes.
So మనకు తెలిసినవన్నీ మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను అనమాట. న్యూమరాలజిస్టు ఆస్ట్రాలజీ ఎందుకు చెప్తున్నారంటే ఇవన్నీ ఒకటే అకల్ట్ సైన్స్. ఆస్ట్రాలజీ నుంచే న్యూమరాలజీ వచ్చింది, పామిస్ట్రీ వచ్చింది, ఇవన్నీ వచ్చినాయి అనమాట. సో ఆస్ట్రాలజీ అనేది తల్లి, అంటే జ్యోతిష్యం అనేది ఒక వెలుగు, న్యూమరాలజీ అనేది పిల్ల, అంతే. ఓకేనా?
Okay.
మనం తెలుసుకుందాం. సో రాశి ఫలాలు 2024 మేషరాశి గురించి మనం తెలుసుకుందాం.
Okay.
మేషరాశిలో మనకు అశ్విని నక్షత్రంలో 4 పాదాలు ఉంటాయి. ఆ 4 పాదాలకు ఒక్కొక్క పాదానికి ఇక్కడ అక్షరాలు కూడా ఉన్నాయి.
Okay.
అంటే వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న డేట్ ఆఫ్ బర్త్ రాసుంటారు, రాయరు. ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ రాస్తారు, టైమ్ ఆఫ్ బర్త్ రాయరు, ప్లేస్ ఆఫ్ బర్త్ రాయరు.
అవును, రాయరు.
సో అందుకోసమే వాళ్ళకి ఇది లేకపోయినా కనీసం చూ అనే అక్షరంతో పేరు, చే అనే పేరుతో, చో అనే పేరుతో, లా అనే పేరుతో, ఇలా అంటే లావణ్య ఇట్లా పేర్లు ఉంటాయి కదా, వాళ్ళందరూ మేషరాశికి సంబంధించిన ఉంది అశ్విని నక్షత్రానికి బట్టి.
అవును గురుజీ.
ఇక భరణి 1 నుంచి 4 పాదాలు, అశ్విని 1 నుంచి 4 పాదాలు. సో భరణిలో లీ, లు, లే, లో అనే అక్షరాలు మీ పేరులో ఎవరున్నా సరే, అంటే నేను Telugu రాశాను కాబట్టి ఇంగ్లీష్లో కూడా మీరు రాసుకోవచ్చు.
Okay
ఇది ఎల్ఐ లీ, ఇలా లు ఎల్ఓ ఇలా, లే అనేది ఎల్ఈ, ఇలా చూసుకోవచ్చు.
okay
LO లో ఇలా, ఇది కూడా చూ అంటే సిహెచ్, ఇలా, ఇలా చే అంటే సిహెచ్ఈ, ఇలా చూసుకోండి మీ పేరు ఎలా ఉంటుంది.
okay
ఇది చో అంటే ఇలా, ఇది లా అంటే ఎల్ఏ, ఇలా మీరు కూడా ఆ పేర్లు ఎలా ఉన్నాయి, ఇది ఆ అంటే డబల్ ఏ, ఇలా. సో మొత్తం మీద అయితే అశ్విని, భరణి, కృత్తిక, కృత్తిక ఒకటో పాదము. సో ఇక భరణి, అశ్విని అయితే 4 పాదాలు. ఈ అక్షరాలు ఎవరికైతే మీకు డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు ఈ అక్షరాలు వాళ్ళు, వీళ్ళు మేషరాశికి సంబంధించిన వాళ్ళు.
okay
మేషరాశి అనగానే మీకు గుర్తుకు రావాల్సింది ఏంటంటే 9 నెంబర్కి సంబంధించింది న్యూమరాలజీ. అంటే చాలా ధైర్యము, కోపము, చాలా రాజసము. 9 నెంబర్ అంటే అగ్రెసివ్ అనమాట, కొంచెం కోపము.
okay.
అయితే ఈ సంవత్సరం ఉగాది కూడా మంగళవారం రోజు స్టార్ట్ అయింది, మళ్ళీ 9వ తారీఖు స్టార్ట్ అయింది.
అవును.
మంగళవారం 9వ తారీఖు. సో అది కుజుడే, ఇది కుజుడే, అన్ని కుజుడే, కుజుడు మేషరాశి కుజుడే. ఓకే, సో ఈ విధంగా వాళ్ళ యొక్క రాశికి సంబంధించిన అక్షరాలు, నక్షత్రాలు చెప్పాము. ఇక ఈ సంవత్సరం 2024కి ఎలా ఉందంటే ఆదాయం 8 ఉంటుంది.
ఓకే.
ఒక ఎగ్జాంపుల్ అంటే 8 రూపాయలు వచ్చింది అనుకోండి, మీ ఖర్చు ఏమో 14 ఉంది, అంటే డబల్ ఉంది, ఎక్కువనే ఉంది. 7 14 కదా, ఇంకెక్కువ ఉంది, ఖర్చు ఎక్కువనే ఉంటుంది బాగా. తర్వాత రాజ్యపూజ్యం 4 ఉంది, అంటే బాగా నలుగురు పొగుడుతారు.
ఓకే.
అవమానం ముగ్గురు, అంటే ముగ్గురు తిట్టాలి నేను.
ముగ్గురు.
అంటే మొత్తం మీద రాజ్యం అన్ని బాగానే ఉన్నాయి, రాజ్యపూజ్యం బాగుంది అంటే బాగున్నట్టు. అయితే గురువు అనేది ఏప్రిల్ 25వ తారీఖు వరకు 1వ ఇంట్లో ఉంటాడు, అంటే జన్మస్థానంలో ఉంటాడు అనమాట.
ఓకే.
సో 25 వరకు, ఏప్రిల్ 25వ తారీఖు వరకు ఉంటాడు. తదుపరి 2వ స్థానంలోకి వెళ్తాడు గురువు.
గురువు.
తర్వాత శని ఈ సంవత్సరం అంతా 11వ ఇంట్లో ఉంటాడు. ఈ సంవత్సరం అంతా 11వ ఇంట్లో కుంభరాశిలో ఉంటుంది అన్నమాట, 11వ ఇంట్లో. ఓకేనా? సో ఈ విధంగా మనకు గురువు మరియు శని బలంగా ఉన్నారు. గురువు మరియు శని బలంగా ఉన్నందువల్ల వీళ్ళు కొత్త కొత్త ప్రాజెక్టులు చేసే అవకాశం ఉంది. కొత్త కొత్త ఏవైనా సరే, అంటే ఒక వెహికల్ కొనుక్కోగలుగుతారు.
Okay
పెళ్లి కాని వాళ్ళకు పెళ్ళి అయ్యే అవకాశాలు ఉన్నాయి.
okay. న్యూ ఆపర్చునిటీస్ వస్తాయంటారా?
గురువు వల్ల అన్ని అవకాశాలు వస్తాయి అన్నమాట.
ఓకే.
అదృష్టం కదా, కొత్త ఇల్లు కట్టుకోగలుగుతారు, లేదా ఫ్లాట్ కొనుక్కోగలుగుతారు, కట్టుకున్న వాళ్ళు గృహప్రవేశం చేయగలుగుతారు. తర్వాత పెళ్ళిళ్ళు కాకుండా ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు పెళ్ళిళ్ళు అవుతాయి. తర్వాత పెళ్ళైన తర్వాత పిల్లలు లేరు కదా, ఇదో సమస్య. మళ్ళీ పెళ్లి కాకపోతే సమస్య, పెళ్ళైన తర్వాత పిల్లలు లేకపోతే సమస్య, ప్రతి ఒక్కటి సమస్య.
ఎస్, అవును.
మళ్ళీ వాళ్ళకి సంతానం కలిగే యోగం ఉంటుంది. గృహము, వాహనము, వివాహము, ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో గ్రోత్ బాగా జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. తప్పకుండా ఈ సంవత్సరం మీకు బాగా కలిసి వచ్చే అవకాశం, కానీ ఖర్చు ఎక్కువగా ఉంటుంది. తర్వాత శత్రువుల పైన కూడా విజయం సాధిస్తారు అన్నమాట.
ఓకే.
శత్రువుల పైన కూడా విజయం సాధిస్తారు. తప్పకుండా మీరు అఖండ విజయాలు పొందడానికి ఈ సంవత్సరం మాత్రం మేషరాశి వాళ్ళకి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే పట్టిందల్లా బంగారం అంటారు చూడండి.
ఎస్.
సో అలా కనిపించకుండా కానీ మంచి అవకాశాలు ఈ సంవత్సరం అయితే నీకు ఉన్నాయి. సో దాన్ని ఉపయోగించుకొని చక్కగా, మరి ఇంత బాగున్నా నేను ముందుకెళ్ళట్లేదు అంటే ఏదో ఒక మిస్టేక్ ఉంటుంది. మీ mobile number, vehicle number, bank account number, marriage date, మీ పేరులో పూర్తిగా పవర్ఫుల్గా మీ యొక్క ఆ పేరు డేట్ ఆఫ్ బర్త్ లింక్ కాకపోవడము, ఏదో ఒక సమస్య వచ్చి ఉంటుంది. దాన్ని సరి చేసుకుంటే ముందుకెళ్తారు. ఇప్పుడు రాశులలో రాశి ఫలితాలు ఉగాది రోజు జరిగినప్పుడు ఓహో ఆహో అన్నట్టుగా ఉంటుంది జాతకం. ఈ సంవత్సరం బాగా మనం గిటన్ అయిపోతాము అని అనుకుంటాము. కానీ జాతకంలో అక్కడ ఆ రాశుల్లో ఉన్నట్టుగా నీ జీవితంలో జరగలేదంటే ఖచ్చితంగా ఏదో ఫాల్ట్ ఉంది. మీ మైండ్ సెట్, మీరు వాడుతున్న మొబైల్ నెంబరు, మీ నేమ్ నెంబరు, మీ వెహికల్ నెంబరు, మీ బ్యాంక్ అకౌంట్ నెంబరు, ఇది అన్ని లింకే ఉన్నాయి కదా పంచరత్నాలు.
ఎస్, అవును.
సో దాన్ని సరి చేసుకొని జాతకమేమో మంచిగా ఉంది, ఫలితాలు ఏమో రావట్లేదు, అంతే కదా మీ బాధ. సో అందుకోసం ఇవన్నీ సరి చేసుకొని ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా నేను న్యూమరాలజీ బాగా 100% ఫాలో అవుతాను. నేను ఎప్పుడు కూడా ఏ నెల కూడా ఈ జాతకాలు ఎప్పుడు నేను చూడను. ఎందుకంటే ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది, ఈ సంవత్సరం నీకు ఇది ఉంది, అది ఉంది, నీ ఇన్కమ్ తక్కువ ఉంది, ఇది అని అంటూనే ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా పాజిటివ్గా తీసుకొని, తక్కువ ఉన్నా సరే ఖర్చు ఎక్కువ ఉందంటే బాగా, అంటే డబ్బులు ఖర్చు పెడితేనే కదా నీకు కారు వచ్చేది, ఇల్లు వచ్చేది. ఖర్చు పెట్టకుండా ఎట్లా ఫ్రీగా వస్తుందా? సో మీకు ఆదాయము కన్నా వ్యయం ఎక్కువ ఉందంటే ఆ సంవత్సరం నువ్వు బాగా కారు, ఇల్లు, ల్యాండ్ ఏదో కొంటున్నట్టు, బంగారం ఏదో కొంటున్నట్టు, దానికి బాధపడిన అవసరం లేదు. చాలా మంది ఏం ఫీల్ అవుతారంటే, ఇదిగో ఆదాయం 8 ఉంది
వ్యయం 14 ఉంది.
అంటే దీనికన్నా డబల్, డబల్ కన్నా ఎక్కువనే కదా, అంటే నువ్వు బాగా ఏదో తీసుకుంటున్నావు, బాధపడకు.
అవును, ఖర్చులు ఎక్కువ ఉన్నాయి. ఎస్.
బాగా ఇల్లు కారు ఏదో తీసుకుంటున్నావు, బాగా ఖర్చు గోల్డ్ ఏదో తీసుకుంటున్నావు కదా, సంతోషించు, బాధపడేది ఏం లేదు. ఓకేనా?
ఓకే.
సో ఇవన్నీ తెలుసుకొని గురువు శని బలం బాగుంది కాబట్టి ఈ సంవత్సరం మీకు బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో తప్పకుండా మీకు వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది, గృహాలు లేని వాళ్ళకి, వెహికల్స్ లేని అంటే డ్రీమ్ కార్ డ్రీమ్ ఇల్లు అనే వాళ్ళకి వాళ్ళన్నీ జరుగుతాయి.
సంకల్పం చేసుకోండి. చక్కగా మీరు ప్రతిరోజు కూడా సూర్యునికి అర్ఘ్యమిస్తూ ఉండండి. నిత్యాగ్నిహోత్రం మనకి లైవ్ జరుగుతుంది కాబట్టి కామెంట్ చేయండి గోల్డెన్ టైం స్టార్ట్ అవ్వాలి. సో ఇలాంటి సమాచారం మీకు మళ్ళీ నెక్స్ట్ రాశిలో కూడా అందిస్తాము. సో ప్రతి రాశికి అంటే 12 రాశులకి ఏ విధంగా ఉన్నాయని ఈ ఉగాది సందర్భంగా మేము ఇది వీడియోలు చేస్తున్నాం. మరి యాక్చువల్గా అయితే మేము ప్రొఫెషనల్గా న్యూమరాలజీ,
ఎస్ సార్, కాల్స్ కూడా వస్తున్నాయి కదా, మా రాశి ఏంటి కొంచెం చెప్తారా మీరు అన్నట్టు కాల్స్ వస్తున్నాయి, అందుకనే రాశి ఫలాలు కూడా చెప్తున్నాం.
దానికోసం మేము ఈ వీడియో చేయడం జరుగుతుంది.
ఎస్
ఇంకా చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటే ప్రతి నెల ఏదో ఒక ఎపిసోడ్ మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
ఎస్
ఇంట్రెస్ట్ లేదనుకోండి మేము చెప్పడం కూడా వేస్ట్ కదా, టైం వేస్ట్ కదా. చాలామంది ఫోన్ చేసినందుకే ఈ వీడియో చేస్తున్నాను. నాది పక్కాగా న్యూమరాలజీ ప్రొఫెషనే, పామిస్ట్రీ, money power మాస్టర్ క్లాసులు, యోగా క్లాసులు.
న్యూమరాలజీ.
నేను ఆస్ట్రాలజీ గురించి ఎప్పుడు ఎక్కువ వీడియో చేయలేదు. రాబోయే రోజుల్లో అది అవసరము అనుకుంటే అది కూడా చెప్తాను. త్వరలోనే వాస్తు గురించి కూడా వస్తాయి, సో గ్రాఫాలజీ గురించి వస్తాయి, ఇంకా రకరకాల సబ్జెక్టులు వస్తూనే ఉంటాయి. మేము తెలుసుకోవడం, అవి పాటించడం, దాని ఫలితాలు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్రెడీ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. సదా మీ ప్రేమతో Baba Pandurangam. Thank you. Happy Bharat, happy Bharat, golden time start. అనండి, వినండి, కానీ అనుభవించండి. Thank you, thank you, thank you, thank you.